phalādvā puṇyānāṁ mayi karuṇayā vā tvayi vibhō prasannē:pi svāmin bhavadamalapādābjayugalam kathaṁ paśyēyaṁ māṁ sthagayati namaḥ sambhramajuṣāṁ nilimpānāṁ śrēṇirnijakanakamāṇikyamakuṭaiḥ.
ఈ శ్లోకంలో స్వామివారు ఏం చెప్తున్నారంటే, ఓ శివ, నీ పుణ్యం వల్ల లేదా నీ కరుణ వల్ల కానీ నా యందు దయ అనేది కలిగింది నీకు. సో దానివల్ల నీ పాదాల యొక్క దర్శనం చేసుకోవడానికి నేను నీ దగ్గరికి వస్తున్నాను, నమస్కారం చేసుకోవడానికి దగ్గరికి వస్తున్నాను. దగ్గరికి వస్తుంటే నాకంటే ముందు నిన్ను సేవించాలని ఆతృతతో ఉన్న దేవతలందరూ నీ దగ్గరకు వచ్చేసి నీ పాదాల దగ్గర కూర్చొని నీ పాద సేవకై వాళ్ళు వేచి చూస్తున్నారు. అలాంటి దేవతలు పెద్ద పెద్ద కిరీటాలు పెట్టుకొని నీ పాదసేవ చేస్తుంటే ఆ కిరీటంలో ఉన్న మాణిక్యాలు ఏవైతే ఉన్నాయో అవి కాంతి వె వెదజిల్లుతూ నా కళ్ళకి అడ్డుపడుతున్నాయి నీ పాదాల దర్శనం చేసుకోలేక అని చెప్పి చెప్తున్నారు. అంటే పరమశివుడు ఎంతటి గొప్పవాడని చెప్పడానికి అంత పెద్ద పెద్ద ఇంద్ర పదవిలో ఉన్న వాళ్ళు కూడా, అంటే మాణిక్యాలు మొత్తం అన్నీ కలిగి బంగారు కిరీటాలు పెట్టుకున్న వాళ్ళు కూడా, ఎంతటి వాళ్ళు కూడా వచ్చి శివుడి యొక్క పాదసేవ కోసం చెప్పి వాళ్ళ దగ్గర కూర్చున్నారు. ఆ కాంతి నా కళ్ళల్లో పడి నాకు నీ పాదాలు కనపడక నీ పాదసేవ చేసుకోలేకపోతున్నాను అని చెప్పి రాసుకుంటారు.